అల్లూరి జిల్లా అరకు లోయలో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలలో భాగంగా మూడవ రోజు స్వామివారి ఉత్సవ మూర్తుల ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. వివిధ వేషధారణల నడుమ ఘనంగా నిర్వహించారు. చివరి రోజు కావడంతో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఊరేగింపును అలాగే సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు.
ప్రారంభమైంది. స్వామిని దర్శించండి.
స్వామివారి పెళ్లి మాటలు జరిగాయి కాబట్టి ఆ శ్రీనివాసుడు పెళ్లి కుమారుడు రూపంలో ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆ శ్రీనివాసుడికి తమ అమ్మాయిని ఇచ్చి, అంటే అలివేలుమంగా పద్మావతి అమ్మవారిని ఇచ్చి అల్లుడుగా శ్రీనివాసుడు కాళ్ళు కడుగుతారు రాత్రి సాయంకాలం 6 గంటలకల్లా కళ్యాణ మండపం వద్ద. కాబట్టి ఈ శుభ సందర్భంలో ముందు అల్లుడింటికి వచ్చి రాగానే అతనికి స్వామివారికి యథాప్రకారంగా పట్టు పీతాంబరములు, పసుపు కుంకుమ, స్వీట్సు మరియు శ్రీనివాసుని తాలూకా మట్టిలో మంగళసూత్రాలు కూడా ముందే మనం పట్టుకెళ్ళిపోతాం.
ఆశీస్సులు ఉంటే తప్పకుండా భవిష్యత్తులో మనము ఆ నిర్మాణం చేయగలుగుతామని ఈ సందర్భంగా మీ అందరినీ.